మైనార్టీలు ప్రతి ఒక్కరూ మేము మైనార్టీలు మైనార్టీలు అంటున్నారు. ఈ అనంతపురం నగరంలో మేము మైనార్టీలు కాదు, మెజారిటీ వర్గం. మైనార్టీ వర్గాలు పరిపాలిస్తున్నాయి మాకు. మేము మెజారిటీ వర్గం, మేము మెజారిటీ వర్గం అని చెబుతున్నా మాకు టికెట్ ఇచ్చే అవకాశమే లేకుండా పోయింది. ఒకటి గమనించాలా సోదరులారా, ఒక విషయం మీకు స్పష్టంగా చెప్తాను. తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో జనసేన పార్టీకి 24 సీట్లు ఇచ్చేకి ముందుకొచ్చింది. అది ఎందుకు వచ్చిందని ఒక స్పష్టంగా మీకు చెప్తున్నా. 24 సీట్లు ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే 2019లో పార్టీలకి 3 పార్టీలకి పోటీ జరిగింది. ఆ పార్టీలో జనసేన పార్టీ ఓట్లు చీల్చడం వల్ల తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. అదే భయంతో మరి ఈరోజు ఆ పార్టీ లేకపోతే మేము ఎక్కడ ఓడిపోతాము అని తెలుగుదేశం పార్టీ 24 సీట్లు కేటాయించింది. అదే భయం 13% ఉన్న మేము 13 సీట్లు ఏ పార్టీ అయినా ఇచ్చిందా సోదరులారా అని నేను అడుగుతున్నా. ఈ భయం మేము పెట్టకపోతే రాబోయే రోజుల్లో మాకు భవిష్యత్తు ఉండదని కోరుతున్నా. అలాగే ఇప్పుడు 6 నెలల నుంచి చూస్తున్నా, ప్రతి ఒక్కరి కృషి చూస్తున్నా, ప్రతి ఒక్కరి మద్దతు చూస్తున్నా. ఇదే పని 2.5 సంవత్సరం క్రితం ఇదే రహమత్ ఫంక్షన్ హాల్లో నేను చెప్పా, గ్రౌండ్ వర్క్ చేద్దాం, మైనార్టీలకి టికెట్ తెచ్చుకుందాం అని చెప్పి మా జాఫర్ అన్న ఆధ్వర్యంలో ఆ రోజు జకీవుల్లా ఆధ్వర్యంలో, నదీమన్న ఆధ్వర్యంలో ఆ రోజు నేను మీటింగ్ జరపడం జరిగింది. ఆ రోజు ఒకటే చెప్పాను, ఒక నాయకుడు చెప్పాడు, మైనార్టీలు 3వ స్థానంలో ఉన్నాము, మైనార్టీలు ఓట్లు ఈడ తక్కువగా ఉన్నాయని. ఆ రోజు నేను గలం విప్పి చెప్పడం జరిగింది, 70,000 ఈడ ఉన్నాం మేము, ఆ 70,000 ఎలా ఉన్నామని ఎనాలిసిస్ చేసి వార్డు వార్డున చెప్పాము. ఆజాద్ నగర్ మాది, ఎర్నాల్ కొట్టాల్ మావి, మోమిన్ స్ట్రీట్ మాది, బంగారు గేరు మాది. ప్రతి ఒక్క వార్డులో 1000 పై చిలుకు ఓట్లు మా ఉన్నాయని ఆ రోజు నిరూపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము 70,000 ఓట్లు ఉన్నామని తెలియజేయడం జరిగింది. అలాగే వైసీపీలో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, టికెట్ అడుగుతున్నారు. మరి ఈ గత 10 ఏళ్ళగా మేము చూస్తున్నాం, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మైనార్టీల మీద దాడులు ఏ విధంగా జరుగుతున్నాయని, మా మసీదుల మీద, మా వస్త్రధారణ పైన, మా తిండి పైన, మా పిల్లల హిజాబ్ పైన, అలాగే మాకు ఓటు హక్కు లేకుండా చేయాలని ఏ విధంగా కుట్రలు పొందుతుందో బీజేపీ గవర్నమెంట్ మీకు తెలిసినదే. ఇలాంటి బీజేపీ గవర్నమెంట్కి బుద్ధి చెప్పాలంటే మేము ఎంపీలు గాను ఎమ్మెల్యేలు గాను శాసనసభలో మా గళం విప్పితే కానీ వాళ్ళకు బుద్ధి రాదని తెలియజేసుకుంటూ, అలాగే సోదరులారా, భయం అనేది పెట్టకపోతే వీరు ముందుకు రారు. ఒకవేళ ఈ రెండు పార్టీలు టికెట్ ఇవ్వకపోతే ఇదే ఉల్మాలో నుంచి, ఇమాముల నుంచి, ముస్లింల నుంచి ఒక సరైన వ్యక్తిని ఎన్నుకొని ఇండిపెండెంట్గా వేసి ఆ వ్యక్తిని మా శక్తి చూపించుకోవాలని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ज़रूर शुक्रिया, जज़ाकुमुल्लाह। अच्छे अंदाज में आपने पेश किया है।